Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో మరో యమ్మీ యమ్మీ స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే భలే రుచిగా ఉంటుంది. ఈవినింగ్ టైం టీ తాగే టైంలో ఈ స్నాక్ చేసుకొని తినండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇక పిల్లల విషయానికి వస్తే భలే ఇష్టంగా తింటారండి. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. అలాగే టేస్టీ తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిసే విధంగా ఫస్ట్ అయితే పిండిని కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోండి. మరి ఒకేసారి వాటర్ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం కొంచెం వేసుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా కలుపుకోండి. ఇలా కాసేపు 5 మినిట్స్ పాటు పిండిని బాగా కలుపుకున్నాక ఈ విధంగా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన పిండిని అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఈలోపే నేను ఒక 3 బంగాళదుంపలు తీసుకొని ముందుగానే ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టుకున్న బంగాళదుంపను పైన ఉన్న పొట్టుని తీసేయండి. తీసేసి ఏదైనా మ్యాషర్ ఉంటే ఇలాగ వీడియోలో చూపించిన విధంగా మ్యాష్ చేసుకోండి. ఇలా లంప్స్ ఏమీ లేకుండా మధ్య మధ్యలో బాగా మ్యాష్ చేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ విధంగా మ్యాష్ చేసేసిన తర్వాత ఇందులో టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు స్పూను లేదా హాఫ్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. నేను ఇక్కడ కూరకారం వేసుకున్నానండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కానీ లేదంటే చాట్ మసాలా పౌడర్ని కానీ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు అయితే కార్న్ఫ్లోర్ని వేసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో కార్న్ఫ్లోర్ లేకపోతే కనుక ఈ ప్లేస్లో మైదాని వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఒక పావు స్పూన్ వరకు నూనెను వేసుకోండి. వేసుకొని మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసే విధంగా అయితే ఈ విధంగా కలిపేసుకోండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వెజ్ అండ్ స్నాక్స్ రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి. స్నాక్స్ అయితే కనుక ఈజీగా అయిపోయేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఈ లోపే పిండి అయితే బాగా నాని ఉంది కదండి. ఇలా నాని ఉన్న పిండిని నేను ఒక 2 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. నేను తీసుకున్న పిండికి ఈ రెండు భాగాలుగా అయితే అయ్యాయి. ఇలా రెండు భాగాలుగా చేసుకున్న తర్వాత ఒక భాగాన్ని తీసుకొని పొడిపిండి జల్లుకుంటూ రెగ్యులర్గా చపాతీ ఎలా రోల్ చేసుకుంటామో అదే విధంగా రోల్ చేసుకోండి. కాస్తంత మరి పల్చగా కాకుండా మందంగా కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోండి. ఈవెన్గా అన్ని వైపులా ఈవెన్గా ఉండేటట్టు రోల్ చేసుకోండి. ఒక దగ్గర మందంగా ఒక దగ్గర పల్చగా కాకుండా.
ఇలా కాసేపటికి మొత్తం చపాతీ అంతా రోల్ చేసుకున్నాను కదండి. రోల్ చేసుకున్న చపాతీ పైన ఒక పావు స్పూన్ వరకు నూనెను వేసుకోండి. వేసుకొని ఈ నూనెను మొత్తం ఆయిల్ చపాతీ అంతా బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పొటాటో బ్యాటర్ని అయితే కనుక నేను వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకోండి. చేతితో కానీ లేదంటే స్పాచులా ఉంటే ఇలా స్పాచులాతో అయితే చాలా ఈజీగా అయిపోద్ది. ఇలా మొత్తం ఈవెన్గా మనం చేసుకునే చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఈ చుట్టుపక్కల అంచులు మాత్రమే వదిలేసి మధ్యలో అంతా స్ప్రెడ్ చేసుకోండి. కాసేపటికి నేను అంతా స్ప్రెడ్ చేసుకున్నాక మీకు చూపిస్తాను. ఈ విధంగా ఆయిల్ వేసాం కాబట్టి చాలా వేగంగానే స్ప్రెడ్ అయిపోద్దండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చుట్టూరా అయితే మనకి చపాతీ ఉంది కదండి, చపాతీ చుట్టూరుగానే ఆయిల్ కానీ వాటర్ని అయితే కనుక అప్లై చేయండి. ఇలా వాటర్ని ఎందుకు అప్లై చేయడం అంటే ఫోల్డ్ చేసినప్పుడు బాగా స్టిక్ అయ్యి ఉంటుంది. మైదా పిండి అయితే ఈజీగానే ఫోల్డ్ అయిపోద్ది, స్టిక్ అయిపోద్ది. గోధుమ పిండి కాబట్టి కంపల్సరీ వాటర్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం అప్లై చేసిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేసి ఒకసారి ట్యాప్ చేసిన తర్వాత చపాతీ కర్రతో అయితే లైట్గా ప్రెస్ చేస్తూ దీన్ని ఈ విధంగా ప్రెస్ చేసే మనం రోల్ చేసుకోండి. రోల్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఒక చాక్ తీసుకొని చిన్న చిన్న స్ట్రిప్స్ లాగా ఈ సైజులో అయితే కట్ చేసేసుకోండి. మనం చేసుకున్న చపాతీకి ఎన్ని వస్తే అన్నింటినీ ఇదే విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక మళ్ళీ మీరు చూపిస్తానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకదాన్ని తీసుకొని నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అటు ఇటు పట్టుకొని ఇలా రోల్ చేసుకుంటే ఒక మంచి షేప్ వస్తుందండి. ఇలా రోల్ చేసిన తర్వాత ఆ చివర ఈ చివర నొక్కి పెట్టేయండి. ఇలా అన్నింటినీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఈలోపే ఆయిల్ వేడైనాక 1 by 1 వేసేసుకోండి. మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకోండి. ఒకవేళ మీకు ఇంత పొడుగ్గా అవసరం లేదు అనుకుంటే హాఫ్ కట్ చేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు అండి. ఇలా మొత్తం ఒకవైపు కాస్త స్టిక్కీగా అయిన తర్వాత గరిటె పెట్టి అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయటం వల్ల ఏంటంటే క్రిస్పీగా వస్తాయండి, భలే రుచిగా ఉంటాయి. చెప్పాలి అంటే ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా దేనికి పనికిరాదండి, అంత రుచిగా ఉంటుంది. ఈజీగా అయిపోద్ది కూడాను. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో ప్లీజ్ అండి కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రెండవది కూడా ఇలాగే ఫ్రై చేసుకున్నానండి. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. Ready to eat. Thank you for watching అండి. Please do subscribe to my channel. మీకు నచ్చితే కనుక ప్లీజ్ అండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.